ప్రతి ఒక్కరికి సంక్షేమ కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం బట్టుపల్లి రైతు వేదికలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు గాను మొత్తం ఇరవై ఒక్క లక్షల పై చిలుక రూపాయలు చెక్కులను అందజేశారు ఈ కార్యక్రమంలో కరకగూడెం తహసీల్దార్ నాగప్రసాద్ మండల స్పెషల్ ఆఫీసర్ మైనింగ్ ఏడి రమేష్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వరకుమార్ డాక్టర్ కారా మధు ఏఈ నరేందర్ రెడ్డి టిపిసిసి సభ్యులు డాక్టర్ చంద్ర సంతోష్ దొర కనకగూడెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ ఇక్బాల్ హుసేన్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ये सब बेबी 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 ये నిమ్మాలు గారు వివిధ శాఖల అధికారులకు నానభూషించినటువంటి పార్టీ నాయకులకు కార్యకర్తలకు వీడియో నిధులకు ముందుగా అంత సహాలు తెలియజేస్తా ఉన్న లబ్ధిదారులు మాట్లాడుతూ చక్కగా మాట్లాడారు మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ముందు కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల ముందు ఆనాడు బీసీసీ అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో మేమంతా అంతా కూడా అన్ని గ్రామాలు జరిగి అక్కలు చెల్లెళ్ళు రైస్ సోదరులు యూత్ అందరినీ కూడా చెప్పాము మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే ఇందిరాబాబు రాజ్యం వస్తుంది ఆరు గ్యారంటీ పథకాలు మీకు అమలవుతాయి ఇంకో మీకు ఇవి వస్తాయి చెప్పడం జరిగింది అవి విన్న తర్వాత మీరందరూ కూడా నేను చెప్పిన మాటలు నమ్మి మా మీద విశ్వాసంతో నమ్మకంతో మీరు ఓట్లేసి గెలిపించారు ఈ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యేగా అందరూ కూడా ఓటేసి మన ఇక్కడ గెలిపించారు ఎమ్మెల్యేగా ముప్పై ఐదు వేల ఒక కాబట్టి ఇవాళ ప్రజల యొక్క ఆశలు అమ్మకాన్ని విశ్వాసనీయతని ముందు చేయకుండా ప్రజలకు ఈ ఐదేళ్లలో ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు ఇవాళ రాజ్యాన్ని అందించాలని చెప్పేసి ఈ ప్రజా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర కేబినెట్ అంతా కూడా మరి పగలు రాత్రులు కష్టపడి ఇవాళ గ్యారంటీ పథకాలు ఒక దాంతంతో ఒకటి అమలు చేస్తూ ప్రజల యొక్క అభిమానాన్ని విశ్వాపనీయత స్వరూకూ ముందుకు పోతా ఉంది అందులో భాగంగానే ఇక్కడ కూర్చున్నటువంటి అకౌరీ ఆవరణలు రెండు పథకాలు ప్రారంభం చేశారు అందులో మొదటిది